హాయ్ అండి. మందులు మాత్రం కలుపుకునే విధానం కూడా చూసుకోండి. రెండు డబ్బాలు ఏదైనా మందులు కాబట్టి రెండు డబ్బాలు వేరు వేరే తీసుకొని కరెక్ట్గా మనకి చేనికి ఎన్ని ట్యాంకీలు పడుతున్నాయో అన్ని ట్యాంకీలు మాత్రమే కలుపుకోవాలి. కాకపోతే ఒక్క అర ఎకరానికి వచ్చేసి ఒక అర ట్యాంకీ మాత్రానికి నేను ఎప్పుడు చెప్పే మాటే, చేను చుట్టూ మాత్రం అర ట్యాంకీ మంచి కలుపుకొని అర ట్యాంకీ మాత్రం లాస్ట్ కొట్టుకోండి చేను చుట్టూ. ఎందుకంటే ఎక్కువ ఏదున్నా కానీ దోమ ఉన్నా ఏదున్నా గెనాలమ్మంటూ ఉంటుంది కాబట్టి ఒక అర ట్యాంకీ మాత్రం ఎక్కువ కలుపుకోండి. ఇదిగో నేను ప్లస్ రెండు మందులు రెండు డబ్బాలు కలిపిన ఆర్తిని ప్లస్ వచ్చేసి బెటరు రెండు డబ్బాలు రెండు దాంట్లో కలుపుకున్నా మంచిగా నీట్గా వాటిని కలిపి డబ్బాలో పోసుకొని మనం ట్యాంకీలు పోసుకుంటాం. చూసారా ఫ్రెండ్స్, మందులు కలిపే విధానంలోనే ఉంటుంది పనితనం మొత్తం. మందులు మనం మంచిగా కలుపుకొని ట్యాంకీ కరెక్ట్గా వేసుకుంటే చేను మొత్తానికి కూడా మంచిగా కొట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే లాస్ట్కి మాత్రానికి ఒక ట్యాంకీ చేను చుట్టూ మాత్రం కంపల్సరీ కొట్టుకోండి, ఎందుకంటే దర్లే ముడుతుంటుంది. ఇప్పుడు వచ్చేసి ముడుతుంది, ముడతో పాటు మొత్తం పూత తక్కువ ఉంది. దానికోసమని మనం ఇప్పుడు అందరూ వదిలేశారు, కానీ మనం కొట్టాలని ట్రై చేస్తున్నాం. కొట్టి ఏదో తీరుగా పూతని మరీ బొడ్డు బొడ్డలు పిందెలు కాకుండా కొంచెం పురుగు నాకకుండా దోమ తినకుండా దానికోసం మందు ఇచ్చినాం. ఆ మందు ఏంటంటే చూడండి ఒకసారి. ఒకటి వచ్చేసి ఆర్తీను. ఆర్తీను వచ్చేసి ఎకరానికి పావు కిలో నుంచి అర కిలో మధ్యలో కొట్టినా ఏం కాదు. ఇప్పుడు ఆర్తీని కొట్టుకోవచ్చు. ఆర్తీని కొట్టడం వల్ల ఏంటంటే లాభాలు, ముందు దోమ బాద్ది. చేలో కూలోళ్ళు తోట ఏరే టైం వచ్చింది కాబట్టి తోట ఏరే టైం కూడా దోమ ఉంది చేలో ఎక్కువ. దోమ కోసమని తెల్లదోమ బాద్ది, పచ్చదోమ బాద్ది, ఏ దోమ ఉన్నా బాద్ది. దోమ కోసమని దీన్ని ఆర్తీని తేవడం జరిగింది. అదేవిధంగా సన్న పురుగు, చేలో పురుగు అనేది అసలు ఉంటే ఏమవుతుందంటే మిరపకాయలని మొత్తం కొరికి మన కళ్ళ మీద ఇత్తులు రాలుతున్నాయి, పొట్టు మొత్తం ఊడిపోతుంది. ఎందుకంటే పురుగు ఉంటే ఏమైందంటే కాయలు అనేవి బొక్కలు బొక్కలు పెడతాయి. బొక్కలు పెట్టి ఏరతంటే కోసేటప్పుడు వాళ్ళకి దగ్గు వచ్చిద్ది కూలోళ్ళకి, ప్లస్ వచ్చేసి మొత్తం తునిగిపోతుంటుంది. మనం కళ్ళ మీద పోసినప్పుడు మిరపకాయలు రాలుతుంటాయి, రాలి మొత్తం కిందనే ఉంటాయి, కాటాకు రావు మిరపకాయలు, చేలో దగ్గు వచ్చిద్ది, అక్కడ దగ్గు వచ్చింది, ఇక్కడ వచ్చిద్ది. అందుకనే పురుగు మందు, దీని పేరు వచ్చేసి జీఎస్పీ కంపెనీ వాళ్ళది బెటర్. జీఎస్పీ కంపెనీ వాళ్ళది బెటరు. పురుగు ప్లస్ దోమ, తెల్లదోమ మాత్రానికి పోద్ది అని చెప్పిండు. తెల్లదోమ పోయినా పాపైనా పురుగు ఉంది, పురుగు పోవాలని చెప్తే ఏ పురుగైనా పోద్ది. బెటర్ అనే ఆప్షన్ మందు బాగుంది. అంతే లీటర్ వచ్చేసి ఎంత అంటే నీ ఎన్ని ఎకరాలు చెప్పిండు, నాది 2 ఎకరాలని చెప్పిండు. నేను 2 ఎకరాలకైతే అంత కాస్ట్ అవసరం లేదు, అన్ని లీటర్ పట్టదు. 2 ఎకరాలకైతే అర లీటర్ పట్టిద్ది. అర లీటర్ వచ్చేసి 850 రూపాయలు. ఇది అర లీటర్ వచ్చేసి 2 ఎకరాలకి డోసు 850 రూపాయలు. GSP company better.
బెటర్ తిని. అయితే ఇది మాత్రం బాగా పనిచేయద్దంట, కొట్టినోళ్ళు చెప్పారు, పురుగు ఉండదని చెప్పారు. అలాగే నేను కూడా కొడదామని షాప్ కాడ అడిగితే చెప్పారు, బాగా పనిచేసిద్ది అన్నారు. ఇది వచ్చేసి ఆర్తిన్. ఆర్తిన్ మీకు ఎప్పుడూ అందరికి తెలిసిందే ఆర్తిను. దానివల్ల ఏంటంటే చేలో పూత నీటికి వచ్చిద్ది, సన్న గుడ్డున్న బాద్ది, ప్లస్ వచ్చేసి పూత బాగా వచ్చిద్ది. ఆర్తిన్ వల్ల ఏంటంటే పూత బాగా వచ్చిద్ది. అసలు మందు కొట్టడానికి మీకు కారణం ఏంటంటే, తోటలకు మందు కొట్టడానికి మీకు కారణం ఏంటంటే, ఇప్పుడు లాస్ట్ టైంకి వచ్చారు.
చాలు.
ఇప్పుడు మనం మిర్చి తోట అసలు ఎన్ని నెలలు అనుకుంటున్నాం మనం తోట వేయాలనుకునేది? నమ్మకం పడుతుంది చూడు. మిర్చి తోట అసలు మనం ఎన్ని నెలలు, అసలు 9 నెలలు. మిర్చి పంట అంటే 9 నెలలు. ఆగస్టులో వేస్తే ఏప్రిల్ మే దాకా మందులు కొట్టాలి, ఏప్రిల్ దాకానే కనీసం కొట్టాలి. 9 నెలల పంట వేసి 40 క్వింటాలు పండేయాలని మనం వేసేటప్పుడు అనుకుంటాం. ఇది మిర్చి తోట అనేది 9 నెలల పంట కాబట్టి 9 నెలలకి మనం ఏం చేస్తున్నాం, ఒక 2 నెలలు ఫస్ట్లో తక్కువే కొడతాం, ఫస్ట్లో 2 నెలలు తక్కువే కొడతాం. దాంతోపాటు మళ్ళీ ఏం చేస్తున్నాం, జనవరి వచ్చిన కానించి ఒకసారి ఏరంలోనే జనవరికి ఒకసారి ఏరుతాం. ఏరినప్పుడు మనం ఏం చేస్తాం, కొడదాంలే ఇంకేముందిలే ఇంకేముంది అనుకుంటాం. అలా కాదు, 9 నెలలు అంటే కనీసం మనం 7 నెలలు తోట సంగతి, తోటలో దాని దమ్మిందో చూడాలంటే కనీసం 7 నెలలు చాకరీ చేయాలి. చాకరీ చేస్తే అప్పుడే తోట లాస్ట్ టైంలోనే ఎక్కువ పచ్చిగా పడుద్ది. ఫస్ట్లో మనం మందు కట్టలేసి పై మందు కొట్టి అది ఏం చేసిద్ది, బయ్యన పోద్ది, బయ్యన పోయి కాయ పలసనైద్ది. కానీ లాస్ట్లో చూడండి మీరు, ఏ పూత పడ్డా ఏది పడ్డా, ఇప్పుడు ఎందుకంటే నల్లి లేదు, నల్లి అనే మాట పూతలో నల్లి అనే మాట అయిపోయింది. మార్చి వచ్చిందంటే పూతలో నల్లి ఉండదు. కానీ మనం తోటని ఆరోగ్యకరంగా నీట్గా కనుక మనం తీసుకొస్తే, మనం ఆరోగ్యకరంగానే నీట్గా తీసుకొస్తే తోటని, ఆ వచ్చిన పూత మాత్రానికి విపరీతం తోటలో ఉంది కాబట్టి ఆ పూత మొత్తం కాయ అవుతుంది. ఎందుకంటే నల్లి లేదు కాబట్టి, నల్లి లేదు, ఓన్లీ ఉంటే పురుగే ఉంటుంది, లేకపోతే ఒక దోమ ఉంటుంది. ఏది పచ్చదోమ, తెల్లదోమ, నల్లదోమ ఉంటుంది. నల్లదోమ ఏం చేసిందంటే, నల్లదోమ ఎఫెక్ట్ ఏం కాదు, పచ్చదోమ ఏం చేసిందంటే ఆకును రసం పీల్చి దాన్ని ముడసకపోయేటట్టు చేస్తుంది. తెల్లదోమ ఏమో గుబ్బలాగా తయారవుతుంది. ఇప్పుడు తోట ఏరినాక మనం ఒక 2 ఏరే కట్టలు వెళ్తే మళ్ళీ ఇగురు వచ్చింది కాబట్టి ఆ ఇగురు అనేది గుబ్బలాగా వస్తుంది. అందుకని ఇప్పుడు కొట్టాల్సిన టైం ఏంటంటే తెల్లదోమ ప్లస్ పురుగు, పురుగు లేకుండా ఉంటే మంచిగా ఉంటుంది. మన వ్యవసాయం కూడా ఏదైనా చేయాలి అనుకుంటే రేటు తక్కువలో చేయొచ్చు, మనం చూసుకొని రేటు తక్కువలో కొట్టుకోవచ్చు. రేటు తక్కువలో కొట్టడం వల్ల మనకి ఏంటంటే, మనం అసలు కొట్టకుండా వదిలిపెట్టేవాడి కన్నా మనం రేటు తక్కువలో కొడితే ఏమిటంటే ఆ ముడత లేకుండా నీట్గా ఉంటే. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, మనం ఆరోగ్యంగా ఉంటే ఏ పని చేసేది, అలాగే చేనుని కూడా ఆరోగ్యంగా ఉంచాలి. ఆరోగ్యంగా ఉంచాలంటే చీప్ క్వాలిటీ ఏది కొట్టినా పర్లేదు, సింపుల్లో కొట్టినా పర్లేదు, కొడితే ఏంటంటే నెంబర్ 1 కాంబినేషన్లో మనకి ఆరోగ్యంగా ఉంటే కాయలు బారుగా ఉంటాయి, ముడత లేకుండా బారుగా ఉంటాయి. ముందు లాస్ట్లో ఏంటంటే వదిలిపెట్టినాం కాబట్టి కొసల ముడత వస్తున్నాయిరా బారులు ఏమంటారు, ఎందుకనుకున్నావు, దోమ తిని పురుగు ఆడ నాకి దానివల్ల వచ్చింది. ఎవరైనా ఒకటే ఆలోచించుకోండి, మనం 9 నెలల పంటని 5 నెలల క్లోజ్ చేసి 40 క్వింటాలంటే పండాలంటే పండవు. అందుకనే మీరు కూడా కనీసం 9 నెలల పంటని కనీసం ఒక 6 నెలలు 7 నెలలన్నా తోటలోకి ట్రై చేయండి. మనం ఏం చేస్తున్నాం, పోయి నీళ్ళు పెట్టడం మందు కొట్టడమే, ఏరుతానికి ఏం పని ఉంటుంది, అరకల పాటలు అయితే పెద్దగా ఏమి ఉండదు. కాబట్టి చేసే విధానం కూడా కరెక్ట్ చేస్తే ఏమీ కాదు. ఇప్పుడు తోటలో వచ్చేసి ముడుతుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్ బాగుంటాయని కొడుతున్నాం. వచ్చేసి జీఎస్పీ కంపెనీ వారిది బెటర్, దాంతోపాటు ఆర్తీన్, ఈ రెండు కాంబినేషను బాగుందని కొట్టిన వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మనకి కొంచెం తెలుసు కాబట్టి కొట్టాలని ఆలోచించునే కొడుతున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా ఒకళ్ళు చూసిందన్నా మనం ఆలోచించాలి, లేకపోతే మనం సొంతంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే మందు మాత్రం బాగానే పనిచేసిందన్నారు, నేనే కొడుతున్నా. వీడియోని చూసిన వాళ్ళు మాత్రం ఒకటి ఆలోచించుకోండి, ఏ పైనైనా కరెక్ట్ చేయాలి. ఇక మన తోట వచ్చేసి ఇది మొన్న ఎకరానికి 2 ఎకరాలు ఏరితే 30 క్వింటాలు అయినాయి. ఈ మొత్తం మీద 30 క్వింటాలు చాలు. ఈ తోట వేసేసి 2 ఎకరాలు వేసింది నేను. 2 ఎకరాలు కనీసం 6 నెలలు చాకరీ చేయాలని నిర్ణయించుకున్నా. అందరు 9 నెలలు పంట అంటేనే 6 నెలలు చాకరీ చేయాలని నిర్ణయించుకున్నా. అయితే మొన్న వచ్చేసి ఏరితే 300 కూలీలు అయినాయి, 30 క్వింటాలు అయినాయి 2 ఎకరాలు. మళ్ళీ కూడా అదే విధంగా అయ్యేటట్టు ఉన్నాయి, అదే 30 క్వింటాలు అయితే అనుకుంటున్నా. కానీ పచ్చికాయ పడుతుంది, కానీ ముడసక చిన్న చిన్న కాయలు అవుతున్నాయి. దానికోసమని మందు కొట్టకపోతే పురుగు దోమ నాకి చిన్న కాయలు అవుతాయి అని కొట్టాలని ట్రై చేస్తున్నా, కొడుతున్నా. వీడియోని చూసిన వాళ్ళు మాత్రం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మన రైతుల కోసం చేస్తున్నాం కాబట్టి ఆలోచించుకోండి. Bye friends.